ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. parasa Tv అందిస్తున్నటువంటి వైశాఖ పురాణం ఐదవ రోజు భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగత స్వాగతం తెలుపుతున్నాను. నారద మహర్షి అంబరీషుడితోటి చెప్తున్నాడు ఈ వైశాఖ పురాణ మహత్యం అంతా. ఇప్పుడు అంబరీషుడు అడుగుతున్నాడు, ఓ మహర్షి, వైశాఖ ధర్మములు ఏమిటి అని. అంటే వైశాఖము దానముల గురించి చెప్పుకున్నాం, వైశాఖ ధర్మములు ఏమిటి? ధర్మములు అంటే ఆచరించవలసినటువంటివి. వైశాఖలో ఏమి ఆచరించాలి, ఏమి ఆచరించకూడదో తెలియచేయండి ఓ నారద మహర్షి అని అంబరీషుడు ప్రార్థిస్తే, అప్పుడు నారదుడు చెప్తున్నాడు, ఓ అంబరీష, వైశాఖ ధర్మాలు చాలా విశేషమైనటువంటి. నూనెతోటి స్నానం చేయకూడదు. అంటే తైలాభ్యంగన స్నానము అంటారు. తైలాభ్యంగనం, బాగా నూనె మర్దన చేసుకుని తైల మర్దనం చేసుకుని అభ్యంగన స్నానం చేసేటువంటి విధానాలు వైశాఖ మాసంలో పనిచేయవు. మరి ఇంకా ఏం చెప్తున్నాడు? పాత్రలో భోజించ భుజించకూడదు అంటున్నాడు. మనం భోజనం చేస్తున్నాం, చేసేటప్పుడు ఏంటి, స్టీల్ కంచాలు, ప్లేట్లు ఇవి వాడతాం కదండి. వైశాఖ ధర్మం ఏమిటి అంటే ఆకులో మాత్రమే భోజనం చేయాలి. అది తామరాక, విస్తరాక, అరిటాక మీ ఇష్టం. ఒకవేళ అవకాశం కుదిరితే దొరికినటువంటి వారికి తామరాకు చాలా విశేషమైనటువంటిది, విష్ణు ప్రీతికరమైనటువంటిదిగా చెప్పబడుతూ ఉంటుంది తామరాకు. తామరాకులో భోజనం చాలా ప్రశస్తమైనటువంటిది వైశాఖ మాసంలో. ఆకులోనే భోజనం చేయడం మాత్రం బ్రహ్మాండమైనటువంటి నియమము. కొన్ని కొన్ని నియమాలు ఉప్పటి జనజీవనానికి ఆచరించడానికి వీలు లేనివిగా ఉన్నట్టుగా కనపడతాయి. కాబట్టి ఎన్ని కుదిరితే అన్నైనా ఆచరించే ప్రయత్నం చేయొచ్చు కదా. ఆకులో తినమన్నారు, ఒక విస్తరాకులు దొరుకుతాయి. ఆ పళ్ళెంలో పెట్టుకున్నప్పుడే కొన్ని పళ్ళెం మీద ఆకు పెట్టుకోండి, ఆకు పెట్టుకున్న ఆకులో తినండి. ఆ విధంగా వైశాఖ మాసంలో అలా తిన్నటువంటి ఫలం పొందుతారు. నూనె పెట్టుకుని మర్దన చేసుకుని చేసేటువంటి స్నానములు ఆఫ్ చేయండి ఒక నెల రోజులు, అది కూడా కుదిరేటువంటి పని. మరి ఇంకా ఏం చెప్తున్నాడు అంటే, వైశాఖ వ్రతంలో భోజనము రెండు పూటలా చేయకూడదు, ఒక పూట భోజనం చేయకూడదు.
ఇది వ్రతాచరణగా ఒక దీక్షగా వైశాఖ మాసం ఇచ్చేటువంటి సంపూర్ణమైన ఫలితాలను పొంది మోక్షాన్ని పొందేయాలంటే దీక్ష దీక్షగా అయ్యప్ప స్వామి దీక్షలు అవి ఎలా చేస్తారో అలా చేయవలసిందే. కొన్నైనా ఆచరించడానికి ప్రయత్నం చేయడం రెండవ మార్గం. అసలు ఏమీ పట్టించుకోని వైశాఖ మాసం అని ఇప్పుడు ఏదో చెప్తే వచ్చిందా, మేము ఎప్పుడు వినలేదు, మేము వినము, మేము పాటించము, ఇదంతా పెద్ద విషయం ఏం కాదు అని భావించడం అనేటువంటిది అధమము. మూడు రకాలు ఉంటాయి కదా, ఉత్తమం, మధ్యమం, అధమం. ఉత్తమం అంటే పూర్తిగా వైశాఖ ధర్మాలు ఆచరించేయడమే, వంద శాతం ఆచరించేటువంటి ప్రయత్నం చేయడం. వైశాఖ ధర్మాలు ఆచరించడానికి వంద శాతం ఆచరించే ప్రయత్నం చేయాలి. అలా కాకపోతే వైశాఖ ధర్మాలు కుదిరిన వాళ్ళు వీలైన కొన్నైనా ఆచరించి శక్తి మేరకు ఆచరించి భగవంతుని ప్రార్థిస్తే కొంత ఫలితం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల వీలు కుదిరినటువంటి వారు ఈ నియమాలన్నీ పాటించే ప్రయత్నం చేయండి. వ్రత దీక్షగా ఆచరించేటువంటి వారు నేల మీదే పడుకోవాలి. వారి యొక్క శారీరక పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని వ్రతదీక్ష చేస్తూ కూడా ఉన్నారు అంటే అప్పుడు వారు మంచం మీద పడుకోవచ్చు. మామూలుగా ఆరోగ్యవంతులైనటువంటి వారు వైశాఖ మాసంలో భూశయనమే చేయమని చెప్తారు. అలాగే ఇంకా ఏం చెప్తుందంటే వైశాఖ మాసంలో ఉత్తములైనటువంటి బ్రాహ్మణులు ఎవరైనా కనపడినట్లయితే, అంటే వేదం చదివినటువంటి వారు, వయోవృద్ధులు, పండితులు, స్వార్థము లేనటువంటి వారు, అందరితో సౌమ్యముగా మాట్లాడేటువంటి వారు, ఒక జప హోమాది కార్యక్రమాలు నిర్వహించేటువంటి వారు, ఇలాంటి వాళ్ళు సమాజంలో అక్కడక్కడక్కడక్కడ ఉంటూ ఉంటారు. మనకి ఒకప్పుడు ఎక్కువ మంది ఉత్తములుగా ఉండేటువంటి వారు ఇప్పుడు కొంత కొంత వాతావరణ పరిస్థితుల దృష్ట్యా, కలియుగ ప్రభావం దృష్ట్యా కూడా కొంత తగ్గుతూ ఉండొచ్చు. కానీ ఉత్తములైనటువంటి వారు చాలా మంది ఉంటూనే ఉంటారు. అటువంటి వారిని కనుక ఎండలో ఎప్పుడైనా చూసినా, వారి సాన్నిధ్యం దొరికినా వెంటనే వారిని చక్కగా కూర్చోబెట్టి వారి వారిని విష్ణు స్వరూపముగా భావించి పాదములు కడిగి ఆ నీరు శిరస్సు మీద జల్లుకొని విష్ణుమూర్తికే స్వయముగా మనం పూజ చేస్తున్నట్లుగా భావించి ఆయనకి నమస్కరించి శక్తి కొద్దీ పండ్లు, ఫలములు, ఏదైనా వస్త్రములు ఇటువంటివి ఇచ్చినచో సాక్షాత్తు విష్ణువుని పూజించిన ఫలితాన్ని పొందుతారు అని నారద మహర్షి అంబరీషునికి చెప్తున్నాడు. ఓపిక ఉండి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వైశాఖ మాసంలో గృహ స్నానము నిషేధము అంటున్నాడు. అంటే ఇంట్లో స్నానం చేయకూడదు ఇంకా వైశాఖ మాసం. అంటే నదీ స్నానమే శ్రేయస్కరము అని చెప్తున్నాడు. ఆరోగ్యం సరిలేనటువంటి వారికి మినహాయింపు ఉంది. శారీరకంగా ఎటువంటి ఇబ్బంది లేనటువంటి వారు, నది దగ్గరికి వెళ్ళగలిగినటువంటి వారు, నది కాని కాలువ కాని వాగులు కాని వంకలు కాని ఎక్కడైనా సరే బయట స్నానమే చేయమంటున్నాడు. ఆవు పాదము మునిగేంత నీరున్నా సరే అక్కడే స్నానం చేయమన్నాడు. అంత వైశాఖములో బయట చేసేటువంటి స్నానానికి, నదీ స్నానానికి అత్యధికమైన ప్రాధాన్యత ఇచ్చారు. అసలు స్నానమే చేయకుండా, ఒక్కసారి కూడా నదీ స్నానం చేయకుండా, వైశాఖ ధర్మాలు ఏవీ పాటించకుండా ఉండేటువంటి వారికి గాడిద జన్మ లభిస్తుంది అని చెప్పబడుతోంది. కంచర గాడిదగా కూడా పుడతారు. ముందు గాడిద జన్మ, తర్వాత కంచర గాడిద అని చెప్పబడుతోంది. వైశాఖ ధర్మాల్ని నిర్లక్ష్యం చేసినటువంటి వారికి నీచమైనటువంటి శునక జన్మ కూడా లభిస్తుంది. అంబరీష, వైశాఖ ధర్మములు చాలా విశేషమైనటువంటివి అని చెప్తూ అంబరీషుడికి నారదుడు ఇంకా అనేక ధర్మాలు చెప్తున్నాడు. ఈ వైశాఖ ధర్మములు ఆచరించినటువంటి వారు పిశాచులుగా కూడా జన్మనెత్తవలసి వస్తుందిట, పిశాచులుగా అలమటించవలసి వస్తుందిట. కాబట్టి వైశాఖంలో లోభి లోభత్వం పనిచేయదు. లోభిగా ఉండి అన్నదానం చేయకుండా, అలాగే ఏదైనా జలదానం చేయకుండా, ఎవరికి మంచినీళ్ళు ఇవ్వకుండా, ఓ పండో ఫలమో ఎవరికి ఇవ్వకుండా, శక్తి ఉండి కూడా, శక్తి లేనటువంటి వాడు సరే, శక్తి ఉన్నటువంటి వాడు లోభత్వంతో కనుక వ్యవహరించినట్లయితే అసలు వాడికి పాప పాపమే లభిస్తుంది, నరకప్రాప్తిని పొందుతాడు అని చెప్పబడుతోంది. అందువల్ల శ్రీ మహావిష్ణువుని ధ్యానిస్తూ ఎవరైతే నదీ స్నానం ఆచరిస్తారో గత మూడు జన్మలలో చేసినటువంటి పాపములన్నీ తొలగించుకున్న వారవుతారు అని చెప్పబడుతోంది. మూడు జన్మల పాపాలను పోగొట్టుకోవడానికి వైశాఖ మాసంలో చేసే నదీ స్నానం చాలా ఉపయోగపడుతుంది అని చెప్పబడుతోంది. సూర్యోదయ సమయంలో ఎక్కడైనా సరే ఏ నదిలో స్నానం చేసినా సరే బ్రహ్మాండమైనటువంటి ఫలితం చెప్పారు. ప్రాతకాలంలో వైశాఖ మాసంలో ప్రాతకాలంలో స్నానం చేసిన వారు సర్వ పాపములు నశించి పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్పబడుతోంది. అలాగే రసద్రవ్యములలో క్షీరముత్తమము అంటారు. రసద్రవ్యముల్లో క్షీరం, పాలు చాలా ఉన్నది. పాలు కంటే పెరుగు ఇంకా ఉత్తమం, పెరుగు కంటే నెయ్యి ఉత్తమం.
నెలల్లో కార్తీక మాసం ఉత్తమం, కార్తీకం కంటే మార్గశిర మాసం ఉత్తమం, మాఘము మాఘము కార్తీకం కంటే మాఘమాసం ఉత్తమం, మాఘమాసం కంటే వైశాఖం ఉత్తమం. ఇలా వైశాఖమును చేసిన పుణ్యకరమైన వ్రతము, దానము ఏదైనా సరే వటవృక్షంలా పెరిగిపోతుంది ఆ ఫలం. వటవృక్షం అంటే మర్రి చెట్టు ఎలా విస్తరించిపోతుందో వైశాఖ వ్రతాన్ని ఆచరించినటువంటి వారి యొక్క పుణ్య ప్రభావము వటవృక్షం విస్తరించినట్టుగా వాళ్ళ ఫలితాలు విస్తరించేస్తాయి. కాబట్టి ఈ పవిత్ర మాసాన్ని ధనవంతుడైనా, సామాన్యుడైనా, దరిద్రుడైనా యథాశక్తి ఈ వ్రతాన్ని ఆచరించాలి. కుదిరినటువంటి దాన ధర్మములు ఆచరించుకోవాలి. యథాశక్తి దాన ధర్మాలు ఆచరించుకోవాలి. కందమూలములు ఇవ్వచ్చు, పండ్లు ఇవ్వచ్చు, తేనె ఇవ్వచ్చు, కూరగాయలు ఇవ్వచ్చు, బెల్లం ఇవ్వచ్చు, ఆకులు అంటే తమలపాకులు వంటివి ఏదైనా ఆకులు ఇచ్చినా సరే, తులసి దళాలు ఇచ్చినా సరే, ఏమైనా సరే అది కూడా ఫలితంగా చెప్పబడుతోంది. నీరు, మజ్జిగ మొదలగు వానిని ఇచ్చినట్లయితే పుణ్యప్రదమవుతుంది అని చెప్పబడుతోంది. బ్రహ్మ మున్నగు దేవతలంతటి వారికి కూడా ఈ మాసమున వ్రతదానాదులు లేనిచో ఎట్టి ఫలితము లేదు. వైశాఖ మాసంలో ఎవ్వరైనా సరే, ఎట్టి వారైనా సరే వైశాఖ మాసంలో శక్తి కొద్దీ దానాన్ని ఆచరించాలి, లేకపోతే వాళ్ళకి ఫలితం లేదు అంటాను. అంటే ఇల్లు ఎంత బ్రహ్మాండంగా తయారు చేస్తారు, ఒక పైకప్పే లేదు, స్లాబ్ తప్ప అన్నీ ఉన్నాయండి, సోఫాలు, ఏసీలు, టీవీలు అన్నీ ఉన్నామండి, పైన స్లాబ్ మాత్రం వేయలేదండి, కప్పు మాత్రం వేయలేదండి అన్నారనుకో, ఆ ఇల్లు ఏ విధంగా ఉపయోగకరంగా ఉంటుంది? ఒక స్త్రీ బ్రహ్మాండమైనటువంటి ఆభరణములన్నీ ధరించేసింది, మంచి వడ్డానములు, నగలు, చంద్రహారాలు అన్నీ పెట్టుకుంది, కానీ బట్టలు మాత్రం వేసుకోలేదు. అప్పుడు ఆ స్త్రీకి గౌరవం ఉంటుందా? అలాగా వైశాఖ మాసాన్ని ఆచరించినప్పుడే మిగిలిన వ్రతముల యొక్క ఫలములు సిద్ధిస్తాయి. మిగిలిన వ్రతములు, గతంలో చేసిన వ్రతములన్నీ ఫలం ఫలించి ఇంకా అధిక ఫలితం ఇవ్వాలి అంటే వైశాఖ నియమాన్ని పాటించాలి అని చెప్పబడుతోంది. లేకపోతే ఇంతవరకు చేసినటువంటి పుణ్య కార్యములన్నీ నిష్ఫలములైపోతాయి అంట. వైశాఖ వ్రతాన్ని చెయ్యాలి. ఒక్క రోజు చేస్తావా, మూడు రోజులు చేస్తావా, ఐదు రోజులు చేస్తావా, ఆరు రోజులు చేస్తావా, నీ ఇష్టం. వైశాఖ వ్రతాన్ని నీ శక్తి మేరకు ఆచరించు. నెలంతా ఆచరించగలిగితే నెలంతా ఆచరించు, మంచి ఫలితాన్ని పొందుతావు. ఇంత విశేషమైన ప్రాధాన్యత కలిగినది కాబట్టి సప్తమి తిథిని మొదలుపెట్టి ఆదివారం సప్తమి చాలా మంచిది కాబట్టి పౌర్ణమి వరకు తొమ్మిది రోజుల పాటు సుందరకాండ పారాయణ నిర్వహించడం జరుగుతోంది. తులసికోట సన్నిధిలో ఉదయకాలంలో జరుగుతుంది. అందుబాటులో ఉన్నటువంటి వారందరూ వచ్చి తీర్థం స్వీకరించవచ్చు. తొమ్మిది గంటల కల్లా పారాయణ పూర్తయిపోతుంది. ఎండ దృష్టిలో పెట్టుకొని అందరికి వీలుగా ఉండే విధంగా తొమ్మిది రోజులు కాబట్టి రోజుకొక ఆరు సర్గలు కానీ ఐదు సర్గలు కానీ చదువుతూ ఒక ఎనిమిది సర్గలు చదవడం జరుగుతుంది. అలా తొమ్మిది తొమ్మిది సర్గలైనా తెలుసుకుంటూ తొమ్మిది రోజులు చక్కగా సుందరకాండ పారాయణ జరుగుతుంది. సుందరకాండ పారాయణ తీర్థం ఇవ్వబడుతుంది. అవకాశం ఉన్నటువంటి వారందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. పువ్వులు అవి కూడా తీసుకురావచ్చు. ఈ విధంగా మీ శక్తి కొద్దీ మీ దగ్గరలో ఉన్న దేవాలయంలో ఒకసారి అలంకరణ చేయించండి, పూలమాలలు వేయండి స్వామికి. అందువల్ల వైశాఖ మాసం యొక్క ఫలితాన్ని వృధా చేసుకోకుండా అందరూ కూడా వైశాఖ ఫలాన్ని పొందమని చెప్పబడుతుంది. వైశాఖ వ్రతాన్ని పాటించినట్లయితే పైన చెప్ వైశాఖ వ్రతాన్ని ప్రాస్తే ఏమి ఎన్ని పాపములు చేసినా అవన్నీ నివారింపబడతాయి అని చెప్పబడుతోంది. కాబట్టి ఉదయకాలంలో స్నానం చేసే ప్రయత్నం చేయండి. అలాగే శక్తి కొద్దీ దాన ధర్మాలు చేసుకోండి. ఆకులో ఆహారాన్ని భుజించేటువంటి ప్రయత్నం చేయండి. ఆకులో మాత్రమే ఆహారాన్ని తినండి. పండ్లు ఫలములు మీరు తినడంతో పాటు మీరు తినేటప్పుడు ఒక నాలుగు మామిడి పళ్ళు కొనుక్కున్నారనుకోండి, ఒకటో రెండో ఎవరో ఒకరికి కూడా పెట్టండి. ఈ విధంగా వైశాఖ ధర్మాన్ని ఆచరించినటువంటి వారికి పునర్జన్మ ఉండదు అని కూడా చెప్పబడుతోంది. ముక్తి లభిస్తుంది అని కూడా చెప్పబడుతోంది. ఇంకా చివరిగా ముఖ్యమైన పాయింట్స్ ఏం చెప్తున్నారంటే, బాగా గుర్తు పెట్టుకోవాల్సినటువంటి పాయింట్, తాను స్వతంత్రుడై ఉండి తన ఆధీనంలో శరీరం ఉన్నటువంటి వాడు, నారద మహర్షి చెప్తున్నాడు, తాను స్వతంత్రుడై ఉండి అంటే తాను నచ్చినట్టు చేసుకోగలిగిన వాడై ఉండి తన శరీరం తన ఆధీనంలో ఉన్నవాడు, అంటే ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్ళగలిగినటువంటి వాడు, ఆరోగ్యం కలిగినటువంటి వాడు ఉండేటువంటి వాడు తప్పనిసరిగా నదీ స్నానములను ఆచరించాలి అని చెప్పబడుతోంది. అంతేకాకుండా నాలుక ఉన్నటువంటి వాడు, పలకగలిగినటువంటి వాడు విష్ణు స్మరణ చేయాలట, విష్ణునామ స్మరణ చేయాలట. శ్రీరామ జయరామ జయ జయరామ అంటూ రామనామం పలకండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటూ కృష్ణనామం పలకండి. అలా ఏదో ఒక దైవనామ స్మరణ చేస్తూ వైశాఖ మాసంలో ఆ ఫలితాన్ని పొందాలి అని అంబరీషుడికి నారద మహర్షి చెప్తున్నాడు. ఈ విధంగా అలా ఎవ్వరూ చెయ్యకపోయినట్లయితే వైశాఖ మాసంలో ఏ పుణ్యకార్యము చేయకపోయినా, ఏ సేవా కార్యక్రమం చేయకపోయినా, ఏ నదీ స్నానము చేయకపోయినా, ఎవ్వరికీ ఉపయోగపడేటువంటి పని ఒక్కటి కూడా చెయ్యకపోతే చాలా వాడు బ్రతికి ఉన్నను బ్రతికి లేనట్టే లెక్క. ఇందులో ఎటువంటి సందేహము లేదు. పంది జన్మ లభించే అవకాశం ఉంది వారికి, అటువంటి వారికి. కాబట్టి వైశాఖ మాసంలో తెలిసి కాని తెలియక కాని ఒక్క సత్కార్యమైనా ఆచరించండి అని చెబుతూ నారద మహర్షి తులసి దళాలతో శ్రీ మహావిష్ణువుని పూజించండి. వైశాఖ పురాణం వినండి, కథాశ్రవణం చేయండి, విష్ణు సహస్రనామం చేయండి. ఏమీ ఇవ్వలేవు, ఒక తులసి పత్రం ఇచ్చి విష్ణుమూర్తికి నమస్కారం చేసుకో అంటున్నాడు. ఆ విధంగా విష్ణు స్మరణ చేస్తూ ఉన్నటువంటి వారందరికీ కూడా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలిగి వైశాఖ వ్రత ఫలాన్ని పొందుతారు. కాబట్టి ఈ ధర్మములను తప్పనిసరిగా ఆచరించాలి నారద అంబరీష అంటూ నారద మహర్షి చెప్పడం జరిగింది. మరొక రోజు కార్యక్రమంలో మనం ఇంకా వైశాఖ మాసం విశిష్టత ఏమిటి, దీనికి సంబంధించిన కథలే ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆసక్తికరంగా వస్తాయి. అవన్నీ మీకు తెలియజేయడం జరుగుతుంది. చూస్తూ ఉండండి, చూడమని చెప్పండి, ప్రోత్సహించండి, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఒకసారి మీరు చూస్తున్నప్పుడు ఒకసారి లైక్ చేశారనుకోండి, అది యూట్యూబ్ నిర్వహణకు మా వంటి వారు ఇలాంటి కార్యక్రమాలు పెడుతున్నందుకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా లైక్ చేయండి, మీ బంధువుల చేత సబ్స్క్రైబ్ చేయించవలసిందిగా కోరుతూ సర్వే జనా సుఖినో భవంతు, సర్వదేవతానుకూల సిద్ధిరస్తు.